అందరికీ హాయ్ అండి. హోమ్లీ థింగ్స్ రోహిణి ఛానల్ చూసే వారందరికీ, చూడబోయే వారందరికీ ఈరోజు విశేషమైనటువంటి జొన్నపిండి అప్పడాలు. ఓకేనా? జొన్నపిండి అప్పడాలు చాలా తక్కువ మంది చేస్తారు, అంటే తెలియదు కాబట్టి తెలియదు అనుకుంటున్నాను నేను. అంటే రవ్వ పాపడాలు, తర్వాత బియ్యపిండి పాపడాలు, కురడాలు ఇవి గుర్తుగాని ఇవి తెలియదు కదా. ఓకేనా? నేను చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు దీనికి కావాల్సింది పదార్థాలు ఏమి లేదు, సింపుల్గా. ఇది జొన్నపిండి అండి. ఇదేంటి చక్కగా సన్నగా పట్టించుకున్న జొన్న పిండి ఇది. ఓకేనా? ఇది ఏం చేయాలి అంటే ఒక గ్లాసు కానీ ఒక గ్లాసుకు తీసుకోండి. ఒక గ్లాసు పిండి తీసుకొని దాంట్లో ఒక 2 గ్లాసులు నీళ్లు పోసి, 2 కాదు 2.5 వేసినా పర్వాలేదు. రాత్రి ఇట్లా పులియబెట్టాలంటే కలిపి ఉంచాలన్నట్టు రాత్రి. అట్లాగే దేంట్లో జొన్న పిండిలో ఒక గ్లాసుకు 2.5 గ్లాసులు వేసి నీళ్లు వేసి కలిపి పెట్టేయండి. తర్వాత ఏం చేయాలి అని అంటే సింపుల్గా ఇట్లా మనం వెసరు పెట్టుకోవాలి. చూసారు కదండి, వెసరు నీళ్ళ వెసరు పెట్టుకోవాలి. ఈ ఒక్క గ్లాసు పిండికి 6 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి మనం. ఓకేనా? అయితే మంచిగా చక్కగా అవుతుంది. ఒకవేళ తక్కువ ఎక్కువ అయినా కానీ ఇట్లా వెసరు నీళ్లు మనం పక్కకు పెట్టుకొని ఉంచుకోవాలన్నట్టు. నేనైతే పక్కకు పెట్టి ఉంచుకుంటున్నాను. ఇలా కొంచెం చూద్దాం మనం. ఇంకా కొన్ని కూడా తీసి ఉంచుతాను అన్నట్టు. ఓకేనా? ఇక ఇదండి నిన్న రాత్రికి కలిపినటువంటి జొన్న పిండి. ఇలా మామూలుగా బజ్జీల పిండిలాగా కలిపి పెట్టినా పర్వాలేదు. అయిపోయిందా? ఇక దీంట్లో మనం ఏం వేసుకుందామంటే కడిగిన నువ్వులు చక్కగా స్వచ్ఛగా తెల్లగా నువ్వులు కడుక్కొని ఇందులో వేసేయాలి. తర్వాత ఏం వేయాలి? ఉప్పు తగినంత, ఎందుకంటే అప్పడాలకు ఎక్కువ పట్టదు అన్నట్టు అయిపోతుంది. ఒకవేళ తక్కువ ఎక్కువ అయినా కానీ, ఎక్కువ అయితే వద్దండి, తక్కువ అయితే మట్టుకు కొంచెం టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చు. అయిపోయిందా? ఇప్పుడు వెసరు వచ్చింది, చక్కగా కథ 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 వెసరు వస్తుంది చూడండి, ఉడుకుతున్నానే వచ్చింది. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాము, ఇది ఉంది కదండి ఈ రాత్రి నానబెట్టినటువంటి పులియబెట్టినటువంటి జొన్న పిండి అన్నట్టు ఇది. ఇక జొన్న పిండిలో కొంచెం ఒక 2 టీ స్పూన్లు, 2 లేక 3 టీ స్పూన్లు గోధుమ పిండి వేసిన, అంటే పలగవద్దని, అప్పడాలు పలగొద్దని. ఇట్లా మనం ఒక్కళ్ళం కూడా చేసుకోవచ్చు, అలా ఏం లేదు. ఇలా దగ్గర వచ్చే వరకు మనం కలుపుతూనే ఉండాలి. ఇట్లా దగ్గర వచ్చే వరకు. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే ఈ ఉడుకు నీళ్ళు పెట్టుకున్నాం కదండి, ఉడుకు నీళ్ళు వేసుకోవాలి. ఓకేనా? చూసారు కదండి మీరు జొన్న పిండి అప్పడాలు లేక పాపడాలు, మరాఠీలోనైతే పళ్ పాపడి అంటారు అన్నట్టు. ఇవి అంటే ఇది చేసి చక్కగా ప్లాస్టిక్ కవర్ మీద అయినా పర్వాలేదు, కాటన్ క్లాత్ అంటే చీర కానీ లుంగి కానీ కాటన్ దాంట్లో కూడా మనం వేసుకోవచ్చు. ఇంకొకటి విశేషం ఏమంటే జొన్నపిండి ఫైబర్ కదండి, చాలా మంచిది కదా ఆరోగ్యరీత్యా. మళ్ళీ ఈ అప్పడాలు అనేటివి నూనెలో గోలివ్వకుండా కూడా ఊరికనే ఎండాకాలం పిల్లలు వస్తారు కదా, అంటే గమ్మ సమ్మర్లో కూడా తినొచ్చు అన్నట్టు. దీంట్లో ఏమీ లేదు, నువ్వులు ఉప్పు అంతే. మనకు కావలసినంత మనకు ఒక 2-3 టీ స్పూన్లు నువ్వులు కడిగి వేసుకుంటే అయిపోయాయి. ఓకేనా? మీరు లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఈ అప్పడాలు చేయండి, చేసి చూడండి, తిని చూడండి. Okay, thank you. ఎలా ఉడుకుతుందో ఇక పిండి ఇట్లా చక్కగా ఉడకాలి నెమ్మదిగా. అంటే కొంచెం ఎప్పుడు ఇట్లా గంట ఇట్లా కలుపుకుంటూనే, గరిటెతోటి ఇట్లా కలుపుకుంటూనే ఉండాలన్నట్టు. ఇట్లా ఇంకా చిక్కగా పడాలి కొద్దిగా, లేకుంటే అప్పడాలు అనేటివి ఇట్లా పలిగిపోతాయి అన్నట్టు. ఇట్లా చక్కగా రావాలి. ఇక చూడండి కొంచెం ఇట్లా కత్త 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 ఉడకాలి చక్కగా మెల్లంగా. కొంచెం ఎక్కువ పెట్టాలి, కొద్దిగా కొంచెం సేపు తక్కువ పెట్టాలి. ఇంకా ఉడకలేదు ఇవి, ఇంకా కాలేదన్నట్టు. ఇంతే, దీంట్లో ప్రాసెస్ ఎక్కువ ఏమీ లేదు. కానీ ఆరోగ్యరీత్యా చాలా మంచిది. మనకంటారు కదా జొన్న పిండి వాడాలి, జొన్నలు ఎక్కువ వాడాలి, షుగర్ రాదు, బీపీ రావద్దు, థైరాయిడ్ రాదు, ఇట్లా మనకు డాక్టర్స్ శాస్త్ర వాళ్ళు వీళ్ళు చెప్తారు. ఇవన్నీ పాతకాలం నుండే ఉన్నటువంటి, ఇది కూడా పాతకాలం, నేను కొత్తది కాదు. మా అత్త పాపిడి అని ఎండాకాలం పిల్లలు వచ్చినప్పుడు ఇట్లా చేసి డబ్బాల నిండా, డబ్బాలు ఎక్కడండి అప్పుడు, ఇట్లా ఏదన్నా ప్లాస్టిక్ దాంట్లోనో దేంట్లోనో పెట్టి ఉంచేదంటే గుళ్ళల్లో, మేడల గుళ్ళల్లో పెట్టి చక్కగా బట్టతోటి గుడ్డ పెట్టుకొని పెట్టేది అన్నట్టు. చూసారు కదండి, ఇట్లా ఇది ఉడికింది ఉడకంది మీకు ఎట్లా తెలవాలి అని అంటే కొంచెం ఇట్లా బాగా ఉడికివ్వాలి, ఉడికివ్వకుంటే కూడా పలిగిపోతాయి అన్నట్టు. మీకు ఎట్లా తెలవాలి అని చెప్పాలన్న ట్రిక్స్ ఇగో ఇట్లా అంటే కొంచెం పాకులాగా ఇట్లా పడుతున్నట్టు, చుక్కలు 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 పడతాయి ఇట్లా చక్కగా తీగ లెక్క పడుతుంది అంటే అయిపోయినట్లే అన్నట్టు ఇది. ఓకేనా? ఇప్పుడు అప్పడాలు వేసిద్దాం మనం. చిన్న దాంట్లో తీసుకొని అప్పడాలు వేసేసుకుందాం. ఎలా వాటర్ చిన్న చిన్నవి వేసేద్దాం, నూనె తక్కువ ఉన్నా కానీ బాగుంటుంది.
ఇంతకంటే పెద్దగా బాగుండదు, ఎందుకంటే ఇది ఎండాకాలం గోలివ్వకున్నా కానీ అని తినడానికి ఉట్టిగానే కచ్చా పాపళ్ళు అని అట్లా. చూసారు కదండి. ఏం చేయాలి అని అంటే ఉడకబెట్టిన తర్వాత ఇట్లా కాటన్ గుడ్డ లుంగి కానీ, తర్వాత ఏమంటారు కాటన్ది చీర కానీ నీళ్ళల్లో పిండి చక్కగా పిండేసి చక్కగా ఆరవేసుకొని ఆ గుడ్డ మీద వేయాలి. లేకుంటే ప్లాస్టిక్ కవర్లో వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇక నేనైతే ఈ గుడ్డ మీదనే వేస్తున్నాను అన్నట్టు. ఇట్లా వేయాలి. స్పెషల్గా అంటే జొన్న పిండి అప్పడాలు, జొన్నపిండి పాపళ్ళు ఏదన్నా అనుకోవచ్చు అని పొಳ పాపడీలు కూడా అని అంటారు అన్నట్టు. దీన్ని తినడానికి ఆరోగ్యరీత్యా చాలా మంచిగా ఉంటుంది. మీరు చేసి చూడండి. సబ్స్క్రైబ్ మాత్రం చేయండి ప్లీజ్.
ए अमड़िया मनमोहन।
అప్పడాలు ఎండలో ఎండుతున్నాయి, కాటన్ గుడ్డలో వేసినామన్నట్టు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. సాయంత్రం వరకు ఎండిపోతాయి అనుకుంటా ఈరోజు. జొన్న అప్పడాలు, జొన్న పిండి అప్పడాలు ఎంత చక్కగా ఉన్నాయి చూడండి. ఎండిపోయినాయి, 3 గంటల వరకే అయిపోయినాయి, ఎండిపోయినాయి చక్కగా. కాటన్ గుడ్డ మీద కూడా వేసినా కదా చక్కగా ఎంత నువ్వులు జీలకర్ర వేసి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఇవి గోలివ్వడం కంటే పచ్చివి తింటేనే బాగుంటాయి. పిల్లలు ఎండాకాలం వస్తారు, మనకు కూడా చాలా టైం పాస్, టీవీ చూసుకుంటూ తినడానికి కూడా చాలా బాగుంటాయి అన్నట్టు. చూడండి ఎంత చక్కగా. ఓకేనా? జొన్నపిండి అప్పడాలు, జొన్నపిండి పాపడాలు, తర్వాత పళపాపడీలు కూడా అని అంటారు అన్నట్టు. ఓకేనా? ఇవి కేవలం అంటే చేసి తర్వాత డబ్బాలో పెట్టుకొని ఊరికేనే తినడం అన్నట్టు. ఇది గోలిబాలని ఏం లేదు. కొందరికి ఇష్టమైతే నూనెలో వేయించుకొని తినొచ్చు, కానీ ఇది అవసరం లేదన్నట్టు. ఊరికేనే టైం పాస్గా ఎండాకాలం అని తినొచ్చు అన్నట్టు. ఎంత చక్కగా ఉన్నాయండి చూసారా. ఎండిపోయినాయి, ఇంత 2-3 గంటలలోనే ఎండిపోయినాయి అన్నట్టు. ఇలా పొద్దున్న వేసిన మధ్యాహ్నం వరకు అయిపోయినాయి చక్కగా. ఇది ఈజీ మెథడ్ కదా, చూసింది కదా మీరు మొత్తం మెథడ్ ఎలా చేశానో చూసారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను. Thank you.